నమస్తే అండి, welcome back to our channel. రౌర్కెలాలో biryani by kilo అనే ప్లేస్లో బిర్యానీ తెచ్చుకున్నాం పార్సల్ అని చెప్పాను కదా, వాళ్ళు ఎలా ప్యాకింగ్ చేసి ఇచ్చారో ఒకసారి చూడండి. మేము హాఫ్ కేజీ కావాలి టూ మెంబర్స్కి అని చెప్పాము. వాళ్ళు హాఫ్ కేజీ టూ మెంబర్స్కి సరిపోదు, కేజీ తీసుకోవాలని చెప్పారు. సో మేము కేజీ ఆర్డర్ చేసాము. ఇంటికి వచ్చేదాకా మాకు తెలియదు ఇలా కుండలో ప్యాక్ చేసి ఇచ్చారని. ఈ చిన్న పాత్ర చూసి ఏదైనా స్టార్టర్ కాంప్లిమెంటరీ ఇచ్చారేమో అని స్పీడ్ స్పీడ్గా ఓపెన్ చేశాను, కానీ అందులో క్యాండిల్స్ పెట్టిచ్చారు. మేము కొంచెం లాంగ్ డిస్టెన్స్ వెళ్ళాలి కదా, అది బిర్యానీ చల్లారిపోతుందని వేడి చూసుకోవడానికి అలా క్యాండిల్స్ అలా పెట్టించారంట. కానీ మేము ఓపెన్ చేసేసరికి బిర్యానీ చాలా వేడిగానే ఉండే. బట్ ఇది ఎలా వర్క్ అవుతుందో అని ఎగ్జైట్మెంట్లో నేను ఇంకా క్యాండిల్స్ వెలిగించి బిర్యానీ పెట్టేశాను దానిపైన. టూ మినిట్స్ చూసాము, అది ఇంకా వేడి అవ్వడమే స్టార్ట్ కాలేదు. ఇంకా ఎంత టైం పడుతుందో అని చెప్పేసి మాకు ఆకలి చాలా అవుతుండే. ఇక తీసేసాము దానిపై నుంచి. బిర్యానీతో రైతా అండ్ ఆనియన్స్ ఇచ్చారు. బిర్యానీ గిన్నె చూస్తే పెద్దగా ఉంది కానీ అందులో క్వాంటిటీ అంత లేదు, కొంచెమే వచ్చింది. బట్ టేస్ట్ అయితే బాగుంది. మేము ఇక్కడికి వచ్చాక హైదరాబాద్లో బిర్యానీ చాలా మిస్ అయ్యాము. ఇక్కడ అంతా చప్ప చప్పగా దొరుకుతుంది, కానీ ఈ ప్లేస్లో బాగా దొరుకుతుందని చెప్పి వెళ్ళాము. బాగానే ఉంది. ఫోర్ పీసెస్ ఇచ్చాడు, కానీ గ్రేవీ ఎక్కువగా ఇచ్చాడు. మా అబ్బాయికి కారం ఎక్కువ ఉండొద్దని పైన పైన అన్నం కొంచెం తీసి పెట్టాము. బిర్యానీ అంటే కొంచెం ఎక్కువగా తింటాం కదా, అంత ఏం రాలేదు క్వాంటిటీ, బట్ ఓకే సరిపోయేంత అయితే వచ్చింది. హ్యాపీగా తినేసాము. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ బిర్యానీ బాగుందని చెప్తున్నాడు మా అబ్బాయి. Thanks for watching.